హాయ్ అండి, చూడండి మనమైతే బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తున్నాం అనేది ఒకసారి పర్టిక్యులర్గా చూసేద్దాం. చూడండి, నేనైతే కూర సైడ్ మడతేస్తున్నానండి. మనమైతే కూర సైడ్ ఇలాగ పెట్టుకొని ఇలాగా మీకు ఆది బ్లౌజ్తోనైతే ఎమ్మటెమ్మటే కొలత చూసుకుంటూ కట్ చేసేదాన్ని కదండి. సో ఇప్పుడు ఆది బ్లౌజ్తో కొలత చూసుకుంటూ మార్క్ చేస్తాం. మీకు ఇంకా అలాగైతే పర్టికులర్గా అర్థమవుతుందన్న నా ఉద్దేశంతో సో నేనైతే ఇలాగ స్ట్రైట్గా కట్ చేసి, మీరైతే స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్ట్రైట్గా ఇలా కట్ చేసి చూడండి, ఓపెన్ చేసి మళ్ళీ మనం ఇలాగ మడతేయాలి మధ్యలోకి వెళ్ళి. చూడండి, మధ్యలోకి వెళ్ళి ఇలాగ మడతేసుకోవాలి. ఇది క్రాస్ కటింగేనండి. రెండు పొరలు కలిపి ఇలాగ దట్రగా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఎక్స్ట్రా కొంచెం ఎగుడు దిగుడు ఉన్నదండి, దాన్ని అయితే కట్ చేశాను. అన్నీ సవరించుకోవాలండి చక్కగా ఇలాగా. సో మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి, ఆది బ్లౌజు నడుం పట్టి కానుంచి వెళ్ళి భుజం కుట్టు క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే నేను ఒక మార్క్ చేస్తున్నాను. నేను అంటాను కదండి, కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకోవాలని. కింద ఇలాగా కింద నడుం నడుం పట్టి కాడ కింది కొంచెం వదులుకోవాలి. ఇక్కడ లాస్ట్కు అక్కడ క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టుకోవాలి.
ఇలాగ మార్క్ వేసుకోవాలండి. నేనైతే ఎప్పటికప్పుడు కట్ చేసేదాన్ని కదా అంతకుముందు.
అంటే.
సో మార్కింగ్తోనైతే ఇంకా పర్టికులర్గా అర్థమవుతుంది అన్న ఉద్దేశంతోనైతే ఇలాగ మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, మనమైతే గల్లా చూసుకున్నాం కదా వెనకది, అక్కడ కింద కుట్టుకు మళ్ళీ మనం గల్లా వేసేటప్పుడు గల్ల కుట్టుకు కొంచెం వదులుకోవాలి. అలాగ వదులుకున్నప్పుడు మనం కట్ చేసినాక మళ్ళీ కుట్టు పెడతాం కదా, అప్పుడు అంత సరిపోయేంత వస్తుందండి అలాగా. అందుకని చూడండి, నేనైతే టేపుతో ఎందుకు కొలుస్తున్నానంటే, నేను కట్ చేసినప్పుడు నేను అందాజ కొద్ది మనమైతే లుక్తోనే ఇలాగా చూస్తూ కట్ చేస్తాం కదా, అప్పుడు కట్ చేసిన ఆ పీసుని చూశానండి. రెండు ఇంచులకు తక్కువ, రెండించులు అంటే ఇంకా హెవీగా ఉన్న వాళ్ళకి కొంచెం హెవీగా అంటే రెండించుల కంటే తక్కువ పెడుతున్నామంటే సన్నగా పాసుకపోకుండా తగ్గట్టుగా ఉంటుంది. దాన్ని అంతా కొలత చూశాను కాబట్టి నేనైతే రెండించులకు ఒక గీత తక్కువ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలాగా ఒక లైన్ అయితే వేసాను ఇలాగా.
పొద్దుగాల మంచిగా లేదా?
చూడండి, ఇక్కడ రెండు ఇంచులున్నర వెడల్పు తీసుకుంటున్నాను. నేను కట్ చేసినప్పుడు చూశాను కాబట్టి అంత తీసుకుంటే సరిపోతుందని చెప్పి ఇలాగ తీసుకుంటున్నాను.
నీర కడతాను కొంతమందికి నీర.
ఇలాగా నేను ఆ ఐడియా చూసి కొలిసాను కాబట్టి అదే ప్రకారంగా స్టార్టింగ్ నెక్ విడతలో రెండు గీతలు తక్కువ రెండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ రెండున్నర ఇంచులు డీప్ కోసం తీసుకున్నానండి. ఇలాగా ఒక బాక్స్ అయితే ఇలాగ ట్రై చేశాను. దీన్ని మనమైతే నెక్కు సంబంధించిన రౌండ్ అయితే తీసేసుకుందాం ఇలాగా.
ఇక్కడ చూడండి, మనమైతే ఆది బ్లౌజు తోటే కొలతలు తీసుకుంటే అయితే మార్కింగ్ చేసాం కదా, దాన్ని కలపాలండి. గీతలన్నీ కలుపుకుంటూ మార్కింగ్ చేశాను. ఇక్కడ నేనైతే దీనికి కొలిసానండి. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజు భుజం కొలిసి అక్కడ ఇటు సైడ్ కుట్టుకు అటు సైడ్ కుట్టుకు వదులుకొని చక్కగా చేశాను. ఇక్కడ నడుం సైడ్ జాయింట్ పట్టుకొని అక్కడ కుట్టుకు వదులుకొని మీదికి ఎడికైతే వచ్చిందో అడికైతే ఒక మార్క్ ఇచ్చాను. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఇవి వేసిన మార్కింగ్లు కలుపుకోవాలండి, సరిపోతుంది. చక్కగా వేసుకోవాలి ఇలాగా. చూడండి ఇలాగా. ఏమీ లేదండి, మనం వేసిన మార్కింగ్ను జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. సో మీకైతే వచ్చేస్తుందండి. ఇక్కడ నేనైతే టూకీగా అయితే కట్ చేసేదాన్ని కదా, ఇట్లాంటి మార్కింగ్ చేయకుండానే దాన్ని మనకు బ్లౌజ్ అయితే పెట్టి చూశానండి. ఒక్కొక్క దానికి ఇంచు పావు ఇంచున్నర, ఒక్కొక్క దానికి ఇంచు వస్తుంది. అది ఎలాగా అంటే సన్న ఉన్న వాళ్ళకి ఇంచు పెడితే సరిపోతుందండి. ఇంకా ఏదో కొంచెం హెవీగా లావుగా ఉన్న వాళ్ళకి ఇంచున్నర పెడితే సరిపోతుందండి. సో దాన్ని చూసుకుంటే పెట్టుకుంటే సరిపోతుంది మనకి, ఎందుకంటే అది బ్లౌజ్ దగ్గర ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. లేదంటే మనం ఇంకొక తీరుగా నేను కటింగ్ ఇంకొక తీరుగా కూడా చేస్తానండి. మీకు ఇంకా అది బండ గుర్తు మనకి ఇది ఎంత అదంతా కొలత ఎంత అన్నది టెన్షన్ లేకుండా ఇంకో కటింగ్ చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, కరెక్ట్ దట్టరగా రావాలి మనకు ఆది బ్లౌజ్ అంతా. సో మనకు ఆ ఫస్ట్ కటింగే బాగుంది అని అంటే మీరైతే ఒక కామెంట్ అయితే చేయండి, అదా ఇదా ఇంకోటి చేయాలా అనేది. సో క్లారిఫికేషన్ అయితే మనకు కావాలి కాబట్టి మీరు చెప్పేదాన్ని మీ చెప్పేదాన్ని మీరు చెప్పేదాన్ని ఇదా నేను మీరు చెప్పే మాటను అర్థం చేసుకుని ముందుకు వెళ్తాను. మీరు చెప్పేదాని మీద ఆధారపడాలి అని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు చూస్తున్నారు కాబట్టి ఏది కరెక్ట్ అనేది మీకు అబ్జర్వ్ మీరు ఎక్కువ గమనిస్తారు కదా, అందుకోసమని. చూడండి, చంక డౌన్ అయితే తీసేసుకున్నాం కదా. ఇక్కడ మనం కుట్టు పెట్టేటప్పుడు ఈ గీత మీదకి వెళ్ళి పెట్టుకుంటే సరిపోతుందండి. భుజం కుట్లు వేస్తాం కదండి, దాన్ని ఈ గీత కాడికే కుట్టు పెట్టుకోవాలి, కిందికి పోవద్దు మీదికి రావద్దు, అలాగ గుర్తు పెట్టుకోవచ్చు. మీకు కొత్త కుడతారు కదా, అందుకోసం అప్పుడు మీరు ఎక్కడికి బయటకు పోవద్దు, కిందికి కిందికి పోవద్దు మీదికి రావద్దు. అప్పుడైతే ఆ కుట్టు మందంలో వేసుకోవాలి చక్కగా, అందుకోసమనే ఆ మార్క్ అనేది చేసేసుకోవచ్చు ఇలాగా. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం నడుం పట్టేస్తాం కదండి, దానికోసం అయితే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆడికే రావాలి, ఎక్కువ పోవద్దు తక్కువ రావద్దు.
చూడండి, ఇలాగా గీత మీదకి వెళ్ళి మనం వేసి నడుము పట్టేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ నేనైతే మూడు ఇంచులకు ఒక గీత వేసాను. ఎందుకు అంటే అది మనం డాట్ వేస్తాం కదా, మూడు ఇంచుల గీత వేసి ఆ ఇంచుకు మధ్యలో పెట్టి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అయితే మార్కింగ్ చేశాను. మనమైతే మామూలుగా కూడా అంతే వేస్తామండి, తర్వాత మనం కొలవలేదు కదా, అందుకోసం. ఇప్పుడైతే మనం కొలిసి వేసి చూస్తే ఎలాగా వస్తుంది అనేది గమనిస్తాం కదా, బరబరే వచ్చింది అనేది మనకు తెలుస్తుంది, మనం కుడతాం కాబట్టి మనకు తెలుస్తుంది. సో మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇందులో కూడా కటింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. సో ఎవరికి వచ్చిన వేలో వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళకు మనకు వచ్చిన వేలోనే మనం కుట్టాలి. ఇంకా మెజర్మెంటుతో కరెక్ట్ చేస్తేనే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీకు ఏది నచ్చితే అదే చేయండి. మనకైతే బ్లౌజు మంచిగా కుదరాలి, అదే మనకు కావాల్సింది. మనం ఎలా చేసినా కూడా బ్లౌజ్ అనేది సూపర్గా ఉండాలి, వాళ్ళకు నచ్చేలా ఉండాలి, అంతే కదండి. మనం ఏం చేసినా కూడా వాళ్ళకు నచ్చినట్టు బ్లౌజ్ అయితే ఇవ్వాలి మనం, చక్కగా తేడా రాకుండా చక్కగా అయితే మనం ఇవ్వాలండి. చూడండి, మనమైతే ఇప్పుడు ముందు పార్ట్ అయితే తీసుకుందాం. మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా కంప మొత్తం కంప్లీట్గా. ఇప్పుడు ముందు పార్ట్ అయితే తీసుకుందాం. ఇది ఈ విధంగా వేసుకోవాలి మనం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి కాబట్టి ఇలాగా మనమైతే బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటే సేమ్ కొలత ప్రకారంగానే వస్తుందండి. ఇంకా చక్కగా సరి చేయాలండి క్లాత్. మనం అటు ఇటు జరగ జరిగినా కూడా దాన్ని సేవ్ చేసి పెట్టి మార్కింగ్ చేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలాగా ముందు గల్లకైతే మనము కొంచెం దూరం చక్కగా లైన్ అయితే వేసుకుందాం ఫస్ట్ ఇలాగా. చూడండి, ఇలాగా ఇక్కడ కూడా ఇలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా గీత అయితే వేసుకో స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా గీయడం వల్ల మనమైతే అది కంట్రోల్ అంటే ఆ లోపల కటింగ్ కానీ కొలత కానీ ఈ లోపలే అని అర్థంగా చక్కగా మనమైతే అర్థం చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలండి. సో ఇదంతా చిక్కి చిక్కే అని అనుకుంటారు కావచ్చు, నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. మనం స్ట్రైట్గా ఫస్ట్ నేర్చుకునేటప్పుడు నేర్చుకునేటప్పుడు చిన్నగా అల్కగా అయితేనే నేర్చుకోవాలి. తర్వాత ఇంకే రకంగా కొలతలు తీసుకోవాలనుకున్నా, ఏ రకంగా మార్కింగ్ చేసుకోవాలనుకున్నా, ఏ విధమైన కొలత తీసుకోవాలనుకున్నా కూడా ఈజీగా అవుతుంది. ఫస్ట్ మనం అల్కగా ఒక మోడల్ అనేది నేర్చుకోవాలండి. వాస్తవానికి మనకైతే మీకు ఒకవేళ ఇదే ఇట్లానే చేయి ఇట్లనే ఏం పర్వాలేదు అని అనిపిస్తే సో ఇట్లనే చేస్తాను.
మీరైతే మీ అమూల్యమైన కామెంట్తోనైతే తెలపండి. నాకు కూడా ప్రాక్టీస్ లేని పని కాబట్టి కొంచెం లేటే అవుతుంది.
ఎవడు పోతాడే నీ పొలం పోతారు, నువ్వు ఇంటికాడ నువ్వు పోయమన్నా పోయు, నువ్వు పైసలు ఇస్తావా?
సో లేట్ అయినా కూడా మనం అయితే పని పర్ఫెక్ట్ చేయాలి. మనం ఎటు ఏది చేసినా కూడా మనం బ్లౌజులు చక్కగా చేయాలి, చక్కగా కుట్టివ్వాలి, లేకపోతే మాట వస్తుందండి కదా.
కాదు, నువ్వు పైసలు ఇస్తే నువ్వు పైసలు నీ పొలం ఆ పొలం నువ్వు పోతావు పోతే పోపి అని కట్టుకో.
అందుకోసమనే మనం చక్కని ఫిట్టింగ్ అయితే మనం ఇచ్చుడు మన బాధ్యత.
నువ్వు ఇద్దామంటే నేను పోపించి ఇద్దాం, ఆడు వస్తే అయిపోతుంది కళ్ళం.
చూడండి, ఇదైతే నాకు ఎయిటీ రూపీస్ ఇస్తారండి సాదా బ్లౌజ్ కుడితే.
ఇక ఆ నేరుగుడు కూడా మనం చెప్తాం కదా.
సో ఇంకా తేడా వస్తే మీద వారేస్తారు, కొత్తది కొనివ్వని అంటారు కదా బ్లౌజ్ పీస్. కాబట్టి మనం అట్లాంటి మిస్టేక్ చేయకూడదు. నేనైతే స్టార్టింగ్లో చేశాను, ఇంకా వాస్తవంగా కొనిచ్చానండి. అప్పుడు స్టార్టింగ్ నేర్చుకున్న కొత్తలో తెలియదు, మళ్ళీ సెట్ చేయడం కూడా చేయొచ్చు, సెట్టింగ్ చేసే అవగాహన కూడా లేదు స్టార్టింగ్లో.
బాబెందుకే ఇక్కడ టాయిలెట్ ఇస్తాను
అంటే అప్పుడు ఇంకా మనం నేర్చుకుని ఇంటికి వచ్చినామంటే మనకు సజెషన్ ఇచ్చేవాళ్ళు ఉండరు, డౌట్స్ క్లారిఫై చేసేవాళ్ళు ఉండరు.
చేస్తాం కదా ఇప్పుడు ఎందుకు అవి పెద్ద కర్రీలు లేవు, మంచి బండలు ఆడ మా ఇంటి దగ్గర ఉన్నాయి కర్రీలు, ఒక్కొక్కటి మూడు గజాలు నాలుగు గజాలు, ఇప్పుడు ఏం చేయాలి మరి?
అంటే ఇంకో మిషన్ కాడికి ఇంకో కాడికి పోతేనే తప్ప. ఇప్పుడు చూడండి, ప్రతిదీ మంచిగా యూట్యూబ్లో చక్కగా అందుబాటులో ఉంటూనే ప్రతిదీ అంతగా చక్కగా నేర్చుకోవచ్చు, డౌట్లు అన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చు.
నాలుగు నాలుగు ఆరు చేయాలి. ఆరు కాదు, పది పది వాడతాం కాదు, ఆరే.
Okay friends, thank you.